Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ కొంచెం లేట్గా పెడుతున్నాను. నిన్న మొన్న అసలు పెట్టడానికి కుదరలేదండి. ఒక్కదాన్ని అయిపోయాను, టైం సరిపోవట్లేదు, ఎడిటింగ్కి టైం కుదరలేదు, అందుకే పెట్టలేదు. అందుకే మధ్యలో మధ్యలో రీల్స్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా మేము కాళహస్తిలోకి ఎంట్రీ అయ్యామని చెప్పేసి చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి ఒక హోటల్లో భోజనానికి అయితే వచ్చాం. కానీ ఈ హోటల్లో తిన్నటువంటి భోజనం అయితే అసలు ఏమీ టేస్ట్గా లేదు. ఇక్కడ ఎందుకో కొంచెం టేస్ట్గా ఉండవండి. కాళహస్తిలో ఫుడ్ అయితే నాకు అస్సలు నచ్చదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అట్లే అనిపించింది. ఇంకా భోంచేసిన తర్వాత మేము గుడికి వెళ్ళడానికి ఇంకా ఒక 1 అవర్ టైం అయితే ఉన్నిందనమాట. ఆ టైంలో మేమంతా తిరుగుతూ ఇక్కడ పక్కన ఒక గోపురం ఉంది. ఆ గోపురం దగ్గర అసలు అమ్మవారు ఉన్నారండి. అమ్మ నాన్న ఉయ్యాల ఊగుతూ ఉన్నట్టుగా ఎంత బాగా ఉందంటే అసలు ఆ వీడియో, అసలు అక్కడ ఉండే ప్రదేశం చాలా చాలా బాగుంది. అక్కడ నేను చాలా ఫొటోస్ అయితే దిగాను. అవి ఫైనల్గా నేను మీకు లాస్ట్లో అయితే పెడతాను. క్లైమేట్ అయితే చూడండి, ఆకాశం కింద అమ్మ నాన్న ఉన్నట్టుగా అనిపించింది అనమాట. అక్కడంతా కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా గుడిలోకి వచ్చామన్నమాట. దీపాలన్నా వెలిగిద్దాము అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడికి రావడం చాలా తక్కువ టైం, అంటే ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, వచ్చినప్పుడన్నా కనీసం దీపం వెలిగిద్దాము అని చెప్పేసి ఇక్కడ అమ్మ నాన్న విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అందరు ఇక్కడ వెలిగిస్తున్నారు, మేము కూడా వెలిగిద్దాము అని చెప్పేసి ఇక్కడైతే దీపాలు కొనుక్కున్నాం అనమాట. ఒక్కొక్క దీపం వచ్చేసి 100 రూపాయలండి. దీపము అలాగే పువ్వులు మనకి అదేమంటారు బిల్వం ఇస్తారనమాట. సో అవి పెట్టేసేసి ఇంక ఇక్కడ దీపాలు పెట్టాం. అమ్మ నాన్న వెనకాల వినాయకుడు కూడా ఉన్నాడు. సో గుడి మాత్రం నిజంగా కాళహస్తిలో ఉన్నట్టుగా ఎక్కడా ఉండదేమో, అంత బాగుందండి గుడి. మేము వెళ్ళిన దాంట్లో అయితే మాకు బాగా నచ్చిన గుడి అయితే కాళహస్తి టెంపుల్ బాగా నచ్చుతుంది అనమాట. లోపల అసలు చూడాల్సిన దేవుళ్ళందరూ ఉన్నారనమాట. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటే మనకు తెలియకుండానే మన కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అలా కళ్ళల్లో నుండి నీళ్ళు వచ్చాయి అంటే కనుక అవి నిజంగా ఆనంద బాష్పాలేనండి. అలాగే అమ్మ కూడా మనతో మన వెంటే ఉంది అని అర్థం. చాలామందికి రావు అవి, చాలా రేర్ కేసెస్లో వస్తాయన్నమాట, తక్కువ మందికే వస్తాయి. నాకైతే ఇంకా అసలు అమ్మని చూస్తే చాలు, ఎక్కడ చూసినా ఏడుపు వచ్చేస్తుంది నాకు. అంత ఆనందం అనమాట. అమ్మని చూసినా అనే ఆనందంతో నాకు ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే ఎంత ఏడ్చింటానో, ఏడుస్తూ ఉంటే అందరు నాకెళ్ళే చూస్తున్నారు. ఎంత కండ్లు తుడుచుకున్నా అంతే. మొన్న విజయవాడకి వెళ్ళాను కదా, విజయవాడలో కూడా అంతే అండి. అమ్మని చూస్తున్నాను, అవంతకవే నా కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతూ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలు వెలిగించేసి ఇక్కడ ఇంకొకటి శివుడి విగ్రహం ఉన్నిందనమాట. చాలా పెద్దగా ఉంది. అందరు ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు, చూద్దామని వచ్చేసి అక్కడ కూడా చూసేసి మేము ఇంకా గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ చేస్తున్నామండి.
వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా! సో అమ్మవారిని తీసుకుందాం ఇక్కడ అని చెప్పేసి వచ్చాను. నేను 15 రోజుల ముందు నుంచే అనుకుంటూ ఉన్నా, అమ్మ వారాహి నవరాత్రులు వస్తున్నాయి, మరి నువ్వు ప్రతిమ రూపంలో వస్తావా, విగ్రహ రూపంలో వస్తావా అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సడన్గా నాకు గుర్తుకొచ్చిందనమాట, ఇక్కడ విగ్రహం తీసుకుంటే బాగుంటది కదా అని చెప్పేసి. లాస్ట్ టైం అమ్మ నేను వచ్చినప్పుడు అమ్మ నాకు గజలక్ష్మి అమ్మని కూడా కొనిచ్చింది ఈ షాప్లోనే. ఇక్కడ విగ్రహాలు చాలా బాగుంటాయండి. మనకి ఏ విగ్రహమైనా కూడా దొరుకుతుందన్నమాట. అందుకే ఇక్కడ తీసుకుందామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. భలే ఉంటాయండి షైనింగ్ కూడా కంచు విగ్రహాలు. మామూలుగా అయితే వారాహి అమ్మవారిని విగ్రహ రూపంలో పెట్టుకోకూడదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అమ్మ అని నమ్మిన వాళ్ళకి అమ్మలాగే మనకి చూసుకుంటుంది. అది అమ్మ కాదు అని భయంతో తీసుకున్న వాళ్ళకి భయంగానే అనిపిస్తుంది. నేనైతే అమ్మగా తీసుకెళ్ళాను. మా అమ్మ మా ఇంట్లో కలిసి ఉండేలాగా తీసుకొని పోయాను కాబట్టి నాకైతే ఎటువంటి భయం లేదు. సో అందుకని చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఒకటి కనిపించిందండి. అమ్మవారికి వెనకాల మనకి మండపంలాగా ఉంటుంది కదా, అది కనిపించింది అనమాట. మన మీనాక్షమ్మకి లేదు కదా, సో మీనాక్షమ్మకు తీసుకుందాము అని చెప్పేసి అడిగానమాట. ఎంత బాగుందంటే ఇది చాలా చాలా బాగుంది. కానీ కాస్ట్ మాత్రం ఎక్కువ చెప్పారండి. 2000 చెప్పారు. 2500 చెప్పారు. ఫైనల్గా 2000కి అయితే ఇస్తామన్నారు. నాకు అది రేట్ ఎక్కువగా అనిపించి తీసుకోలేదు. నాకైతే ఎంత బాగా నచ్చిందో. మన కామాక్షమ్మని కూర్చోబెడితే ఎంత బాగుంటుంది కదా. ఇక్కడ సంతోషమ్మని కూడా అడిగాను, కానీ ఇక్కడ కానీ సంతోషమ్మ లేదంట. మరి ఆ అమ్మ ఎక్కడి నుంచి రావాలనుకుంటుందో ఏమో మరి. అమ్మనైతే ఖచ్చితంగా తెప్పించుకుంటాను. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. ఆమె వచ్చే వరకు కూడా చాలా చోట్ల ట్రై చేస్తున్నా, కానీ ఇంతవరకు అయితే నాకు ఎక్కడా కూడా దొరకలేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పలానా చోటు ఉందక్క అని చెప్పేసి పాపం నాకు తెలిసిన వాళ్ళైతే వాట్సాప్లో పెడుతూ ఉన్నారు. కానీ మీనాక్షమ్మనే పెడుతున్నారనమాట, సంతోషమ్మ అనుకొని. కాదు, సంతోషమ్మ వేరే ఉంటుందన్నమాట. సో తను ఎప్పుడొస్తే ఇంకా అప్పటి వరకు నేను వెయిట్ చేయాల్సిందే. చాలా బాగా నచ్చింది ఇదైతే నాకు. అమ్మవారిది తీసుకుందామని చెప్పేసి అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు 2000కు తక్కువ ఇవ్వమండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకుంటే లేదు అన్నారు. అస్సలు భలే ఉందండి. కామాక్షమ్మకు కనుక పెడితే ఎంత అందంగా ఉంటుందో వెనకాల సైడ్. అమ్మ మాత్రమే ఉంది కదా, అమ్మకు పీఠం లేదు. ఇది పీఠం వచ్చి మళ్ళీ వెనకాల వచ్చేసి ఆర్చ్ లాగా వచ్చింది. చాలా బాగా నచ్చింది. మనం గుడిలో అలా వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. సరే ఇంకా మనకు రుణం లేనప్పుడు ఏం చేయలేం కదా. ఇంకా తీసుకొని బయటకు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి భక్త కన్నప్పది స్టాచ్యూస్ ఉన్నాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ ఇక్కడ నిలబడిపోయాము. అలాగే ఏనుగు, పాము, సాలెపురుగు అన్నీ పూజలు చేశాయండి కాళహస్తిలో. అది కూడా కనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఊరికి బయలుదేరామండి. అసలు క్లైమేట్ అయితే ఇక్కడ ఎంత బాగుందండి అసలు. ఆ పచ్చటి పొలాలు, దూరంగా కొండలు, ఆకాశం కొండలను అంటుకున్నట్టుగా భలే ఉందండి వ్యూ మాత్రం. మేమైతే పోయినంత సేపు వ్యూని భలే ఎంజాయ్ చేసాము. మాతో పాటు మీకు కూడా చూపిస్తున్నాం అనమాట. ఈవినింగ్ అయిపోయింది. మాకు దర్శనం అయ్యేసరికి 5 అయింది. 5కి మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత టీకి అని చెప్పేసి ఒక డాబా దగ్గర ఆపామండి, టీ తాగుదామని చెప్పేసి. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామంటే ఇంకా మధ్యలో ఆగకూడదు, లేదంటే మాకు నైట్ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే ఆపాము. ఇక్కడ వచ్చేసి కాఫీ తాగి వెళ్దాం అనుకున్నాం, కానీ కాఫీ లేదంట, టీ తీసుకొచ్చారు. అస్సలు ఈ టీ ఏం బాగోలేదు. నార్మల్‌గా అయితే టీ నేను తాగుతానండి. హైదరాబాద్ చాయ్ లాగా ఎక్కడా ఉండదు నేను తాగింది. అదైతే నచ్చుతది. ఇంక మిగతా ఏ ప్లేసెస్‌లోనూ నాకు టీ నచ్చదు. సో, అమ్మ ఎప్పుడైనా చేసింది అంటే అమ్మ టీ కూడా నచ్చుతది. అమ్మ కూడా బాగా చేస్తదనమాట. కానీ ఇంకేం చేస్తాం, ఏదో ఒకటి తాగాలి కదా అన్నట్టుగా తాగాం. తలనొప్పి లేసిందనమాట అందరికీ. ఎందుకంటే మార్నింగ్ నుంచి మేము ఫుడ్ తినలేదు, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని. అందుకు తిననందుకు మధ్యాహ్నం వరకు వెయిట్ చేసినందుకు బాగా బీభత్సంగా తలనొప్పి లేసింది. ఇంకా టీ తాగేసి స్టార్ట్ అయిపోయాము. ఫుల్ వర్షం అండి. చూస్తున్నారు కదా ఎలా వర్షం స్టార్ట్ అయిపోయిందో. మేము వచ్చినంత సేపు వర్షం పడుతూనే ఉందన్నమాట. మా సైడ్ మాత్రం అస్సలు లేదు, అక్కడ సైడ్ ఫుల్ వర్షం అన్నమాట. తర్వాత ఒక డాబా దగ్గర ఆపేసి భోజనానికైతే ఆపాము. ఇంకా మధ్యాహ్నం లేట్గా తిన్నందుకు నాకైతే ఏం తినాలనిపించలేదు. ఇక్కడ వచ్చేసి కలర్ సోడాలు ఉంటే అవైతే తీసుకున్నామండి. ఇది పింక్ కలరు, అసలు సేమ్ థమ్స్అప్ టేస్టే ఉంది, చాలా బాగుంది. 30 రూపీస్ అంట ఇది. నేను లెమన్ అని తీసుకున్నాను కానీ చాలా బాగుందన్నమాట. ఇంకా గుళ్ళోకి వెళ్ళామా, గుళ్ళో అయితే ప్రతి ఒక్కరికి బొట్లు పెట్టడమే. అందుకే మా ఫేస్లంతా బొట్లు బొట్లే ఉన్నాయి. వీళ్ళు పిల్లులను సాకుతున్నారండి. 6-7 పిల్లులేమో ఉన్నాయి. అవి ఎంత బాగా మాటింటున్నాయంటే వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటున్నాయి, రమ్మంటే వస్తున్నాయి, పొమ్మంటే పోతున్నాయి. ఇక్కడ ఈ హోటల్లో ఒక అమ్మాయి మెయింటైన్ చేసిందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఈ పాదాలు, ఈ అమ్మాయి అన్నమాట, ఈ చెప్పులేసుకున్న అమ్మాయి. ఎంతమంది జెంట్స్ వచ్చినారో కస్టమర్స్, అందరికీ గడగడలాడిస్తూ వాళ్ళకి సర్వ్ చేసేసింది అనమాట. అసలు చాలా యాక్టివ్గా ఉంది. అందరికి ఆర్డర్స్ తీసుకోవటం, అలాగే వాళ్ళకి టక్కున ఇచ్చేసేయటం, తర్వాత మళ్ళీ బిల్లులు కలెక్ట్ చేసుకోవడం. చాలా యాక్టివ్గా ఉంది ఆ అమ్మాయి అయితే. మేమైతే చాలా ప్రౌడ్గా అనుకున్నాం అనమాట, పిల్లలు ఎంత బాగా చేసుకుంటున్నారని చెప్పేసి. ఇక్కడ అంతా చిన్న పిల్లలే చేసుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఇంకా మేము మళ్ళీ ఊరికైతే బయలుదేరాం. అలాగే మేము అక్కడ అమ్మవారితో ఫొటోస్ దిగాను కదా మా అమ్మతో, ఆ ఫోటోలు అయితే నేను మీతో షేర్ చేస్తాను చూడండి. నేను పెట్టిన ఫోటోలో పెడుతున్నానని ఏమి అనుకోకండి, కానీ చాలా బాగుందండి. అసలు అమ్మ నా భుజం పైన చెయ్యి వేసినట్టుగా, నేను అమ్మని హగ్ చేసుకున్నట్టుగా ఈ అనుభూతి ఎక్కడుంటుంది చెప్పండి. ఇంత మంచి అనుభూతిని నేను నా లైఫ్‌లో అయితే ఎప్పుడుకు మర్చిపోలేను. ఇది నాకు ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలంటే, నాకు గుర్తుండాలంటే అది యూట్యూబ్‌లో ఉండాల్సిందే. యూట్యూబ్‌లో ఉంటే తప్ప నేను ఈ అనుభూతిని నేను మర్చిపోకుండా ఉండలేననమాట. ఎప్పుడైనా నేను చూసుకున్నా కూడా నాకు గుర్తుకు రావాలి. అమ్మ, నాన్న దగ్గర ఉండి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నంత ఆనందంగా అనిపించిందండి. సో, నాతో పాటు మీకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఈ యొక్క క్లైమేట్ కానివ్వండి, అలాగే ఈ గోపురం దగ్గర అమ్మా, నాన్న దగ్గర కానివ్వండి, అదంతా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇదండి ఈరోజుటి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.